మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. 9295909819 ఇది నా ఫోన్ నెంబరు. మీకు ఈ జ్యోతిష్యానికి సంబంధించినటువంటి అనుమానాలు ఏమైనా ఉన్నట్టయితే, లేదా మీ జాతకం రాయించుకోవాలన్నా, సులభమైనటువంటి పరిష్కారాలు పరిహారాలు ఏమైనా కావాలన్నా జాతకం చేసుకున్నటువంటి రాయించుకున్నవారు మాతో సంప్రదించవచ్చు. ఇది ముఖ్యంగా తెలియజేస్తున్నాం. ఇకపోతే ఇప్పుడు ప్రస్తుతము మనం చెప్పుకోబోయేటటువంటి విషయము ఏంటంటే, జాతకంలో అందరూ ఒక రకంగానే పుడతాం, పుట్టడం అయితే ఒక అందులో తేడాలు ఏమి ఉండవు. కానీ మన జాతక చక్రంలో రకరకాల 12 రకాలైనటువంటి లగ్నాలు ఉంటాయి. ఈ నవ గ్రహాలు కూడా వేరు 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 ప్రదేశాలలో ఉంటాయి. ఈ లగ్నం అనేటటువంటి దాన్ని ఆధారం చేసుకుని వాటి ఫలితాన్ని అందిస్తూ ఉంటాయి. దాన్ని బట్టి మన జాతకం అవి చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ జాతకంలో ఈ జాతకం బాగుంది, ఈ జాతకుడిది ఇతని భవిష్యత్తు బాగుంటుంది, ఇతని భవిష్యత్తు అంతగా రాణించదు, ఇతని జాతకం మరీ ఇబ్బందులకరంగా జీవితం సాగుతుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా మనం జాతక చక్రాన్ని బట్టి మనం పరిశీలిస్తూ ఉంటాం. అదే టైంలో గ్రహాలనే కాకుండా కొన్ని గ్రహాల యొక్క కలయిక, దానిని మనము యోగాలు అంటూ ఉంటాం. ఆ యోగాలు అనేటటువంటి కొన్ని కొన్ని గ్రహాలు కొన్ని గ్రహాలతో కలవటం వలన, కొన్ని అయితే దేంతో కలవక్కర్లేదండి, విడివిడిగా కూడా ఒక ఆర్డర్, ఒక పద్ధతిలో, ఒక క్రమంలో కనుక ఉన్నట్టయితే వాటిని కూడా యోగం అంటూ ఉంటారు. ఆ సందర్భం వచ్చినప్పుడు అవన్నీ చెప్పుకుందాం. ఇక్కడ ఒక మనిషి జీవితంలో అనేకమైనటువంటి శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి యోగాలు చాలా ఉంటాయి. అలాగే చెడు ప్రభావాన్ని చూపించి మనిషిని అష్ట కష్టాలు పడేటట్టుగా చేసేటటువంటి యోగాలు కొన్ని ఉంటాయి. ఇవన్నీ కూడా మన పూర్వజన్మ సుకృతం వల్ల వాటిని బట్టే ఏర్పడుతూ ఉంటాయి. ఇవి గ్రహాలన్నీ కూడా ఆ డిగ్రీలు కానివ్వండి, ఆ రాశిలో కానివ్వండి, ఆ నక్షత్రంలో ఒక రాశిలో ఉన్నాడు అన్నంత మాత్రాన ఒకే ఫలితాన్ని ఇవ్వడండి. అందులో 3 నక్షత్రాలు ఉన్నాయి, డిగ్రీ డిగ్రీకి మారిపోతూ ఉంటుంది. దాని మీద కొన్ని గ్రహాల యొక్క దృష్టిలు పడుతూ ఉంటాయి, కొన్ని గ్రహాల యొక్క కలయిక, ఇవన్నీ వీటినన్నిటి చాలా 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 ఈ మహాసముద్రం వీటన్నిటినీ బేస్ చేసుకుని కొన్ని యోగాలు ఏర్పడినప్పుడు ఆ యోగాల యొక్క ఫలితం ఏ విధంగా ఆ జాతకుడి మీద పడుతుంది అనేటటువంటి దాన్ని యోగాలు అంటుంటారు. ఇవి చాలా ఉన్నాయి. కొంతమంది క్రోడీకరించి ఒక 360 అని కొంతమంది ఉన్నారు. ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. అవి ఉన్నమాట కూడా యథార్థమే. అంటే కొంతమంది ఇవన్నీ సేకరణ చేసి మనకు అందించినటువంటి మహానుభావులు చాలామంది ఉన్నారు. అందులో మనకి ఈ రకమైనటువంటి అందించినట్లో చాలామంది ఉన్నారు. అటువంటి వాటి గురించి మనం ఇప్పుడు మనిషికి సుఖాన్నిచ్చేటటువంటివి చెప్పుకుందాం, కష్టాలు కలిగించేటటువంటి యోగాల గురించి మనం చెప్పుకుందాం. ఇప్పుడు మాలవీ యోగము పంచమహాపురుష యోగాలలో ఇది నాలుగవది. చాలా చాలా శుభప్రదమైనటువంటిది. ఒకదాని మించి ఒకటి, ఇది గొప్పది ఇది అంత కాదు అని చెప్పుకోవడానికి ఏమీ లేదు. కాకపోతే ఇది మనిషికి సుఖాన్ని ఎక్కువ ఇచ్చేటటువంటిది. లాంగ్ అంటే ఎక్కువ సమయం మన జీవితకాలంలో ఆక్రమించేటటువంటిది ఆ సమయంలో. కాబట్టి దీన్ని కూడా మనం ఖచ్చితంగా చాలా మంచి యోగంగా మనం చెప్పుకోవాలి. ఇది శుక్రగ్రహం వల్ల ఏర్పడుతూ ఉంటుంది. ఈ శుక్రగ్రహం వల్ల ఏది చెప్పుకున్నప్పటికీ మనం చెప్పుకున్నాం కదండి, లగ్నం నుంచే లెక్క. ఏ యోగాలు చెప్పుకున్నా జాతకం రాయాలన్నా లగ్నం నుంచే మనకి లెక్క. కాబట్టి మీరు ఇది లగ్నంగా అనుకోండి. ఇది లగ్నంగా అనుకుంటే ఇక్కడ కూడా ఇందాక మనకు వచ్చినట్టే గురువు గురించి మనం చెప్పుకున్నప్పుడు ఎట్లా అయితే కేంద్రం కోణంలో రెండిట్లోనూ కూడా పరిగణలో తీసుకోమని చెప్పారో, అలాగే దీన్ని కొంతమంది కేవలం కేంద్రాలు మాత్రమే అని చెప్పి కొంతమంది చెప్పడం జరిగింది. కొంతమంది దీన్ని కేంద్రము కోణంలో కూడా లగ్నం నుంచి, కేంద్రం అంటే మనకు తెలుసు కదండి, 1 4 7 10 కేంద్రము, 1 5 9 అట్లా 1 అనేటటువంటిది కేంద్రం కోణం కూడా రెండింటిగా పరిగణలోకి వస్తుంది, అది కామన్. అంచేత ఈ విధంగా కోణంలో కేంద్రాల్లో ఉన్నప్పుడు ఇది ఏర్పడుతుంది. దానికి ఉచ్చస్థానం కానీ స్వస్థానం కానీ అయి ఉండాలి. ఇది ప్రతిదానికి ఈ పంచమహాపురుష యోగాల్లో అన్నిటికీ ఉన్నటువంటి ఆ యొక్క నిబంధనే దీనికి కూడా ఈ యొక్క ఈ మాలవ్య యోగానికి కూడా చెప్పబడింది. కాబట్టి ఇప్పుడు ఉదాహరణకు అనుకుందాం, వృశ్చిక లగ్నం అనుకుందామండి. ఈ వృశ్చిక లగ్నం నుంచి ఇది కోణము కేంద్రము రెండు కదా, కాబట్టి ఇక్కడే శుక్రుడు ఉంటే ఇది స్వస్థానం కాదు, ఏమి కాదు. శుక్రుడు ఉన్నా కూడా ఇది కాదు, మాలవ్య యోగం అవ్వదండి. ఇక్కడి నుంచి 4 1 2 3 4 1 2 3 4 ఇక్కడ శుక్రుడు ఉన్నాడు అనుకోండి, కాదు. ఎందుకని ఉచ్చస్థానం కాదు, స్వస్థానం కాదు అండి. అంచేత దీని వలన 7వ స్థానం, ఇక్కడ మళ్ళీ ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, 7వ స్థానం ఇక్కడ శుక్రుడు ఉన్నాడు అనుకోండి, ఇది కేంద్రం అవుతుంది, స్వస్థానం అవుతుంది. అర్థమవుతుంది కదండి. ఇక్కడ 7వ స్థానం అయింది, స్వస్థానం అవుతుంది కాబట్టి కేంద్రం అయింది కాబట్టి ఇక్కడ మీకు ఓకే. మనం ఇప్పుడు కేంద్రాల గురించి మాట్లాడుతున్నాం, కేంద్రమే కాబట్టి ఇది స్వస్థానం కాబట్టి శుక్రుడు ఖచ్చితంగా మీకు ఇక్కడ ఈ లగ్నానికి ఈయన మాలవ్య యోగాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు శుక్ర భగవానుడు. ఇకపోతే 10వ స్థానం అంటే 7, 8, 9, 10. ఇది స్వస్థానమా? కాదు. ఉచ్చస్థానమా? కాదు. కాబట్టి ఇది కూడా ఉత్తిదే, లేదు. ఇది ఇక్కడ కూడా మాలవ్య యోగం ఏర్పడలేదు. ఈ లగ్నానికి అంటే వృశ్చిక లగ్నానికి ఏర్పడాలంటే ఇది ఒక్కటే, ఇది వృషభం ఒక్కటే మాలవ్య యోగాన్ని ఇస్తుంది. అర్థమైందండి? ఇప్పుడు కేంద్రాల గురించి చెప్పుకున్నప్పుడు కోణాల గురించి చెప్పుకుందాం. కోణాలంటే ఇది కోణంగా కనుక మీరు తీసుకున్నా కూడా ఇది స్వస్థానం కాదు కాబట్టి ఇక్కడ అప్పుడు కూడా లేదు, కోణం అయితే కూడా లేదు. ఏమండి, ఇక్కడ 5వ స్థానం కోణం ఇక్కడ నుంచి లెక్క పెట్టారు. 1, 2, 3, 4, 5. ఇక్కడ శుక్రుడు ఉన్నాడు అనుకోండి, ఇదే లగ్నం అయితే శుక్రుడికి ఉన్నాడంటే ఇది శుక్రుడికి ఉచ్చ స్థానము, 5వ స్థానం ఉచ్చ స్థానం అవుతుంది. ఇక్కడ మీకు మళ్ళీ మాలవ్య యోగం ఏర్పడింది 5వ స్థానం కాబట్టి, కోణం కాబట్టి. అలాగే ఇకపోతే 9వ స్థానం ఇక్కడి నుంచి కనుక మీరు తీసుకున్నట్టయితే, ఇక్కడి నుంచి తీసుకుంటే 7, 8, 9 ఇక్కడ ఉన్నాడు అనుకోండి శుక్రుడు 9వ స్థానంలో. ఇక్కడి నుంచి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ఈ 9వ స్థానంలో కనుక ఉన్నట్టయితే ఇది కోణం కాబట్టి ఇక్కడ మీకు స్వస్థానం కాదు, అలాగని ఉచ్చస్థానం కాదు. ఇక్కడ మీకు ఏర్పడలేదు, స్వస్థానం కాలేదు, ఉచ్చస్థానం కాలేదు కాబట్టి అక్కడ ఏర్పడలేదు. ఇకపోతే 9 అంతే కదండి, అంతవరకు ఇంతకంటే చెప్పుకోవడానికి ఏమీ లేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇది లగ్నం కాకుండా వేరే లగ్నం కూడా ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను, కేవలం కొందరు కాబట్టి మరొక లగ్నం పెట్టుకుని కూడా మళ్ళీ ఒకసారి మనం ప్రయత్నం చేసి చూద్దాం. ఏమండి, సపోజ్ ఇదే లగ్నం అనుకుందామండి. ఇది స్వక్షేత్రం, ఇక్కడ శుక్రుడు ఉన్నాడు, ఇది కేంద్రము కోణము కూడా. కాబట్టి మీరు ఏ విధంగా చూసినా సరే ఇక్కడ మీకు మాలవ్య యోగం ఏర్పడింది. ఇకపోతే కోణం లెక్క మనం చూసుకుంటున్నాం. 1, 2, 3, 4, 5 ఇక్కడ ఉంటే, ఇక్కడ కనుక ఉన్నట్టయితే శుక్రుడు కోణాల లెక్క 1, 2, 3, 4, 5 ఇక్కడ కనుక ఉన్నట్టయితే కోణం అయితే కోణాల లెక్క ఇది. ఇక ఏడో ఇది తీసేయండి, 7వ స్థానం కేంద్రం కాదు కావద్దు. 8వ స్థానం అది కేంద్రము కాదు కోణము కాదు, దాని లెక్క మనకు అక్కర్లేదు. ఇక్కడ ఉన్నాడు శుక్రుడు, 9వ స్థానం అవుతుంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 అది స్వస్థానం కాదు, ఉచ్చస్థానము కాదు. కాబట్టి ఇక్కడ కూడా మీకు కోణాల లెక్క అయితే రాదు. అర్థమైంది కదండి. ఇకపోతే ఉచ్చస్థానం అనేది ఇక్కడ ఏడో స్థానం. ఇది మూడో స్థానంలో ఉంటే ఉపయోగం ఏముందండి? అది ఈయన దృష్టి పడట్లేదు అక్కడ మీకు. అందుచేత ఆరో స్థానం మీద మీకు అవకాశమే లేదు. అందుచేత మీకు లగ్నం మారిందన్నప్పుడు మళ్ళీ ఈ లెక్కలన్నీ పరిగణలో తీసుకోవాలి. కానీ ఇప్పుడు మనం బోర్డు మీద చూపించిన దాన్ని మీరు యథాతథంగా చూపించాలంటే మీకు లగ్నం మారితే, గ్రహం మారితే, యోగం మారితే అవి ఏవి దీనికి అప్లికబుల్ కావు. అవన్నీ సబ్జెక్ట్ పూర్తిగా అర్థం చేసుకున్నట్టయితే, విషయాన్ని బాగా ఆకలింపు చేసుకున్నట్టయితే మీకు కరెక్ట్ రిజల్ట్స్ అన్నీ వస్తుంటాయి. సరే, మొత్తం మీద వచ్చిందండి రుచిక మాలవ్య యోగం ఏర్పడింది. ఆ ఏర్పడితే ఆ జాతకుడికి వచ్చేటటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అది మనం ఇప్పుడు తెలుసుకోబోయేది. ఈయన వివాహ కారకుడు, కలత్ర కారకుడు, మంచి భార్య. ఇంకోటి ఏంటంటే ఈయనకి బెడ్ కంఫర్ట్స్ బాగా ఎక్కువ ఉంటాయి కోరిక. అయినా ఎప్పుడు ఎవర్ గ్రీన్, గడ్డం పెరగనివ్వడు, తల చెరగనివ్వడు, పెర్ఫ్యూమ్ వాసన దగ్గరికి వెళ్తే పెర్ఫ్యూమ్ వాసన రావాల్సిందే, మంచి నీట్గా, జేబులో రూపాయి ఉన్నాయి లేకపోయినండి మెయింటెనెన్స్ అట్లా చేస్తూ ఉంటారు వాళ్ళు. ఇంకా లలిత కళలకు సంబంధించి ఈ అనేక రకాలైనటువంటి కళలు ఉన్నాయి, సంగీతం, సాహిత్యం, నృత్యం, ఇట్లాంటివి ఏ ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిలో ఏదో దానిలో ఒక చిన్నపాటి ప్రవేశమో ప్రావీణ్యం ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడు నవ్వుతూ ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండేటటువంటి మనస్తత్వం ఉంటుంది. అలాగే దానగుణం ఉంటుంది. అదంతా ఇదంతా అంటే ప్రతిదాన్ని రూపాయి రూపాయి గుణించుకుంటూ ఖర్చు చేసేటువంటి వ్యవహారం కాదు. చాలా జలసాగా ఉంటారు. ఆ మనిషి సంపాదన తెలిసినా కూడా అన్ని కంఫర్ట్స్ అన్నీ ఉంటాయి. ఎందుకంటే మాలవ్య యోగం ఏర్పడ్డాక వాహన యోగం ఉంటుంది, గృహయోగం ఉంటుంది, అన్ని రకాలు మంచి మంచి యోగాలు అనుకున్నావు, మంచి భార్య పిల్లలు అన్నీ బాగానే ఉంటాయి, అందులో సందేహమే లేదు. కాకపోతే ఈ బ్రాడ్ మైండ్ ఉండి అందరికీ ఉపయోగపడాలనుకుంటాడే కానీ కంజూస్గా ఉండి ఏదో అందరికి పిసినారితనంగా ఉండి ఎవరికి ఏ ఉపయోగం లేకుండా ఉండకూడదండి. ఎప్పుడు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు చూడండి, ఆ ఉల్లాసంగా ఉత్సాహంగానే ఉంటారు ఈ మాలవ్య యోగం ఏర్పడినటువంటి వాళ్ళు. వాళ్ళకి సంగీతంలోనో సాహిత్యంలోనో కవిత్వంలోనో ఏదో ఒక గొప్ప విషయంలో వాళ్ళకి ప్రవేశం కానీ ప్రావీణ్యం కానీ ఉండి తీరుతుంది, అందులో సందేహం లేదు. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఈ శుక్ర భగవానుడి వల్ల ఏర్పడుతూ ఉంటాయి. ఇది ఈ పంచమహాపురుష యోగాలలో శుక్రుడి యొక్క మహాదశ అంటే అది 20 సంవత్సరాలు కూడా. ఇది కదా ఈ మాలవ్య యోగం ఏర్పడినప్పుడు, ఈ మాలవ్య యోగం ఏర్పడినప్పుడు తప్పకుండా అక్కడ మీకు మంచి సుఫలితాలన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి. అన్ని దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఆ విధమైన ఫలితాలన్నీ మనం చక్కగా అనుభవించవచ్చు. శుభం భూయాత్.